ెడ్డి జిల్లా సదాశివ పట్టణం హనుమాన్ నగర్ కాలనీ వాసులు రోడ్డు పైన మొక్కలు నాటి నిరసన వ్యక్తం చేశారు అనంతరం కాలనీ వాసులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ఇండ్లు నిర్మించుకొని మున్సిపాలిటీ ట్యాక్స్ లు కట్టడం జరుగుతుందని అన్నారు ఈ రోడ్డు కాలనీ వాసులకు ప్రధానమైన రోడ్డు పరిస్థితి బాలేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రతి సంవత్సరం వర్షాల కారణంగా కాలనీ వాసులకు ప్రమాదకరంగా మారిన రోడ్డు ఉదా విద్యుత్ తీగలు ఉదాహరణకు విద్యుత్ తీగలు ప్రమాదకరంగా మారిన పరిస్థితి వీధి లైట్లు వెలగకపోవడం మురికి కాలువలు ప్రమాద మారడం కాలనీకి ఇది ఒక పరీక్షగా మారిందని అన్నారు జరుగుతున్నది మాకు ఎట్లాంటి సౌకర్యాలు అయితే లేవు మా కాలనీ లోపల రోడ్లు కానీ మోరీలు కానీ మున్సిపాలిటీ చెత్త తీసుకోకపోవడం అట్లాంటివి కొన్ని కార్యక్రమం కానీ మేమే డబ్బులు ఇవ్వగలుగుతున్నాం కూడా అయినా మాకు ఎట్లాంటి సౌకర్యం లేవు దీన్ని గట్టి చర్య తీసుకొని మేము ఇళ్ళెళ్ళకు పోలేని పరిస్థితి ఉంది ఇప్పుడు వర్షకాలంలో అయితే మరి దారుణమైన పరిస్థితి ఉన్నది దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ మీ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మా తొందరగా రోడ్ వేయడానికి మీ యొక్క కృషి ఇస్తే మాకు సంతోషం అని మా యొక్క మనవి గౌరవనీయులైన కమిషనర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు సదాశివేట నగరం హనుమాన్ నగర్ లోపల ఈ యొక్క హనుమాన్ నగర్ లో చాలా దినదిన దినదిన తోటి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాలనీ చాలా అభివృద్ధిగా వచ్చేసింది రెండు వందల యాభై పైకనే ఇండ్లున్నాయి ఎంతో మంది ఇక్కడ సభ్యులు ఉన్నారు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళకు డ్రైనేజీలు కానీ సిసి రోడ్లు కానీ చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాము వర్షాకాలం వచ్చిందంటే చాలా చాలా అంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ బస్ స్టాండ్ నుంచి ఆటో కట్టుకొని స్పెషల్గా కట్టుకొని వస్తే కూడా డాంబర్ రోడ్ మీద నిడిచిపెట్టి పోతున్నారు ఊళ్ళకి రా వాళ్ళకి రాలేము అది చాలా రోడ్డు చాలా ఘోరంగా ఉన్నది మేము రాలేము అని అక్కడనే ఎంతో ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి గమనించుకొని పెద్దలు మాకు ఈ రోడ్డు వ్యవస్థలు కానీ ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థలు కానీ తొందరగా చేపట్టి మాకు సేవ చేసుకొని మేము కూడా సేవలో ఉంటాం కాబట్టి మాకు చూడగలరని కోరుతున్నాం జై శ్రీరామ్